అన్ని కూరగాయల కంటే అత్యధికంగా వినియోగించేటువంటిది టమాటా. ఈ టమాటా సాగుదారులు అనేటువంటిది చాలామంది ఉంటారు. కానీ ఒక్కొక్క సమయంలో టమాటా ధరలు అనేటువంటివి ఒకప్పుడు ఐదు రూపాయలు ఉండొచ్చు, ఏకంగా యాభై రూపాయలకు చేరుకోవచ్చు. ప్రస్తుతం అయితే కేవలం పది రూపాయలు మాత్రమే ఉంది ఇప్పుడు ధర. మరి ఈ పది రూపాయల రైతులకు గిట్టుబాటు అవుతుందా లేదా అనేటువంటి విషయాలు తెలుసుకుందాం. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం రాగన్నగూడెం గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి రైతు సరికొండ కృష్ణారెడ్డి గారు పది గుంటలలో ఈ టమాటా సాగు చేపట్టడం అనేటువంటి జరిగింది. ధర తక్కువగా ఉన్నటువంటి ఈ సమయంలో ఏ విధంగా అతనికి లాభాలు వస్తున్నాయా, నష్టాలు వస్తున్నాయా అనేటువంటి తెలుసుకుందాం. ఇప్పుడైతే మీరు ఇదంతా విన్నారండి. మరి ఎందుకు కేవలం పది గుంటలనే సాగు చేసారు? ఈ పది గుంటలలో వచ్చేటువంటిది మీకు లాభాలా ఏ విధంగా వస్తున్నాయి?
అంటే ఒకటే పంట మీద ఆధారపడకుండా రకరకాల కూరగాయలు కూడా రకరకాల పంటలు ఉన్నాయి కాబట్టి ఆ మిగతా పంటలు కొంత మొత్తం వేసి ఇది కూడా ఒక పది గుంటలు వేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో వేయడం జరిగింది. ఈ పంట వలన లాభ నష్టాలంటే అది లెక్కకు తీసుకోదు. ఒక మనం పంట పండించేటప్పుడు మార్కెట్ అవసరాలను బట్టి, మార్కెట్ డిమాండ్ని బట్టి ఆ రేట్లు ఎక్కువ తక్కువ ఉంటుంది. పంట వేసే కాలంలో రేటును చూసి వేయకుండా మనం సజావుగా నా వేసుకుంటూ పోయినట్లయితే ఏదో రూపంగా మనకు కలిసి వస్తూ ఉంటుంది.
ఒకవేళ ధర ఎంత మొత్తంలో ఉన్నట్లయితే మీకు మంచి లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
అంటే మామూలు ఇప్పుడు పది రూపాయలు మార్కెట్లో ఉందండి. పది రూపాయలు ఉన్నప్పుడు మనకు నష్టం రాదు, కానీ ఆడికాడికి లేబరు మన ఆడికి వర్కౌట్ అవుతుంది. ఒకవేళ అంతకన్నా మించినప్పుడు మాత్రం లాభం జరుగుతుంది.
అంటే ఒక్కోసారి కొన్ని వాతావరణ పరిస్థితులు కానీ ఇలాంటి సందర్భంలో tamatasaagu అనేటువంటి తగ్గిపోయినటువంటి సమయంలో పెరుగుతుంది తప్ప అందరి సాగు ఉన్నప్పుడు పెరగదు.
అంటే మనకు ఇప్పుడు కాకపోతే ఏంటంటే మన తెలంగాణ ప్రాంతంలో మటుకు ఇక్కడ పండినే ఇక్కడ సరిపోక వేరే దగ్గర నుంచి కూడా మనం ఇంపోర్ట్ చేసుకోవడం జరుగుతూ ఉన్నది. వేరే రైతుల ద్వారా ప్రతి డైలీ కూడా మన జిల్లాకు కానీ వస్తున్నాయి. అంటే ఇక్కడ వాంటింగ్ ఉన్నది. కాకపోతే ఏంటంటే మనం ఈల్డింగ్ ఎక్కువ తీసినప్పుడు మాత్రం మనకు లాభం జరుగుతుంది. ఆ ఈల్డింగ్ ఉన్న వెరైటీలను తీసుకుని రైతులు మేలు రకమైన జాతి ఎంపిక చేసుకున్నప్పుడు మాత్రం టమాటాలో ఏం నష్టం జరగదు.
అంటే ఏ కాలంలో వేసినప్పుడు ఈ లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది?
అంటే మామూలుగా ఏంటంటే వర్షాకాలంలో వర్షాలు పడ్డప్పుడు కొన్ని ప్రాంతాల్లో నష్టపోతాం. మన దగ్గర మేలు రకాల జాతి వేసుకున్నప్పుడే వర్షాకాలం నుంచి ఏప్రిల్లో వేసిన పంటకు మాత్రం మనకు ఆ తర్వాత వచ్చే పీరియడ్లో జూన్, జూలై, ఆగస్టులో మంచి రేట్లు కలిసి వచ్చే అవకాశం ఉన్నది. ఎక్కువ మొత్తంలో రే లాభాలు గడించే యొక్క టైం ఎక్కువ.
మీరు ఇప్పుడు ఈ పది గుంటలలో సాగు చేసారు టమాటా, దీనికి ఖర్చు ఎంత అయింది? ఎన్ని క్వింటాలు టమాటా వచ్చేటువంటి అవకాశం ఉంది? లాభం ఎంత వస్తుంది?
అంటే మనం పది గుంటల్లో వేసినాం కాబట్టి పది గుంటల్లో మనం మామూలుగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు వేల ఖర్చు వచ్చింది. మల్చింగ్ పేపర్ కానీ మట్టి కానీ మనం ఆర్గానిక్ మెథడ్లో పోతున్నాం కాబట్టి పెద్ద స్ప్రే స్ప్రే అయితే ఏమీ వేయలేదు. ఒకటి రెండు స్ప్రేలు మనం జీవామృతం ఇవ్వడం జరిగింది. కాకపోతే ఏంటంటే మేము బాల వికాస వారి సంస్థ వారితో వాళ్ళను ఈ ఆర్గానిక్ మెథడ్లో ఉంటే అక్కడ ఒక స్టాల్ ఉంది కాబట్టి వాళ్ళు పంపించడానికి మేము ఎక్కువ పెట్టుబడి పెట్టకుండా స్లోగా వెళ్ళిపోతూ ఉన్నాం. ఒకవేళ ఇంతకు పెట్టుబడి ఎక్కువ పెడితే మాత్రం ఈ సాహో వెరైటీ మంచిది కాబట్టి ఇంకా హైట్ వచ్చి ఇది తీగను అందుకునేటట్టు కూడా ఉండే. కాబట్టి ఇప్పుడు మటుకు మాత్రం మా మాకు పెట్టిన పెట్టుబడికి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు రెండు మూడు కటింగ్లు అయినాయి. ఇంకా కూడా పంటకాలం ఉన్నది కాబట్టి మేము లా నష్టపోకుండా అయితే ఉంటాం అనేది మేము అర్థం చేసుకుంటున్నాం.
అంటే ఈ టమాటాకు మార్కెట్లో ఏ విధమైన డిమాండ్ ఉంది ఈ సాహో రకానికి?
సాహో రకం అంటే ఇప్పుడు చూస్తే ఇప్పుడు మామూలుగా అంటే ఈ పది రూపాయలు అమ్ముతా ఉన్నది. ఇది మనం మనం ఇది మనం ఇప్పుడు వాళ్ళకు బాల వికాస్ సంస్థ వరకు ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు ఇరవై రూపాయలు కూడా మనకు పెట్టి తీసుకుంటారు. ఎందుకంటే ఆర్గానిక్ మెథడ్లో ఉన్నది కాబట్టి వాళ్ళు ఎక్కువ రేటు పెట్టే అవకాశం ఉంటుంది. పంట దిగుబడి తక్కువ వచ్చినప్పటికీ మార్కెట్ రేట్లో కలిసి వస్తుంది మనకు.
అంటే మార్కెట్కి టమాటాలు తీసుకెళ్ళిన తర్వాత ఇది ఆర్గానిక్ అని వాళ్ళకి ఎట్లా గుర్తుపడతారు? కొంతమంది కాదనుకోవచ్చు కదా.
అంటే మనం కూరగాయలు ఏదైనా చూడండి, చూడంగానే నిఘా నిఘాని నిగారింపు ఉండి గ్రీనెస్ ఉన్నాయి ఎట్లా ఉన్నాయంటే అవి దాదాపు మనం మనం మార్కెట్లో చూస్తాం రకరకాలైనటువంటి స్ప్రేలు వచ్చినాయి, వాటితోని నిగారింపు కానీ కంటికి ఇంపుగా ఉంటాయి కావచ్చు కానీ అల్లే ఉంటుంది. ఇప్పుడు ఇట్లా చూడగానే ఆర్గానిక్గా వాడేవారికి తెలుస్తుంది, ఎక్కడన్నా పుచ్చు అనేది తప్పనిసరిగా కనబడుతుంది. మొక్కను చూస్తే కూడా అర్థమవుతుంది. మనం ఇది నిల్వ సామర్థ్యం ఎక్కువ రోజులు ఉంటుంది. ఏది ఆర్గానిక్ మెథడ్లో వచ్చింది, ఆ గ్రీనిష్ ఉన్నది రెండు మూడు రోజులనే మళ్ళీ దాని యొక్క చేంజ్ అవుతూ ఉంటుంది. మనం మార్కెట్లో ఎప్పటికీ నిత్యం వాడేవాడికి
సాగు విధానం కానీ అంటే ఏం జాగ్రత్త తీసుకోవడం వల్ల ఈ చెట్టు
ఏంటంటే కొంచెం తెగు ఎక్కువ నీటి అవసరం దీనికి ఉండదు. మనం స్ప్రేలు కాబట్టి ఈ టైపులో అవపడుతుంది. మార్కెట్లో రేట్ రేటు కూడా ఏం లేదు కాబట్టి మనం ఏం స్ప్రేలు ఇస్తాము, ఆర్గానిక్ మెథడ్ కాబట్టి కనబడుతున్నది. ఇక మామూలుగా దీన్ని ఇంకా కొంచెం మనం ఫీడింగ్ ఇచ్చినట్లయితే డెవలప్ అవుతుందండి.
మొత్తం మీద ఈ పంట పూర్తి అయ్యేంత వరకు ఎంత సంపాదిస్తాం అనుకుంటున్నారు మీరు?
అంటే మామూలుగా మార్కెట్ రేటుని బట్టి మనం ఏం చెప్పలేమండి. ఇప్పుడు ఇప్పుడైతే నష్టపోకుండా ఉంటాం. మార్కెట్ రేట్ రేజ్ అయింది అనుకోండి, తప్పకుండా మనం పెట్టిన పెట్టుబడికి డబుల్ వస్తాయండి. ఇరవై వేలు ఖర్చు అయింది అనుకో నలభై వేలు వచ్చే అవకాశం ఉంటుంది.
అంటే ఈ పంట పెట్టడం వల్ల మాత్రం నష్టం మాత్రం ఏర్పడదు, లాభాలు రాకుండా కూడా నష్టం అయితే ఏర్పడిన పరిస్థితి.
నష్టం ఉండదు, నష్టమే ఉండదు. ఎందుకంటే tamatasaagu అనేది నేను ఇప్పటిదాకా అదే చెప్పినా కదా, మార్కెట్లో రేటును బట్టి మాత్రం ఉంటుంది. ఇది నష్టం నష్టపరిచేది అయితే కాదు. ఒక్కొక్క కొన్ని కొన్ని రోజులలో పారబోసిన రోజులు కూడా ఉన్నాయండి.
లాభం అయితే
అవి అప్పుడు మనం చూస్తాం, అయ్యో అంటే అంటే కూళ్ళు కూడా తెంపిన కూళ్ళు కూడా వెళ్ళాయి అప్పుడు. ఆ ఆ టైం ఆ టైంలో నష్టం అనిపించవచ్చు, కానీ మళ్ళీ పంటకాలం వచ్చినప్పుడు మాత్రం మళ్ళీ ఏదో రకంగా ఏదో టైంలో మాత్రం మళ్ళీ కలిసి వస్తుంది.
కొద్దిగా తరలించేటప్పుడు ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కదా.
తప్పకుండా అండి, చా ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఉంటాయి. మొక్క కూడా ఇట్లా వదిలేస్తే మళ్ళీ గ్రోతింగ్ కాదండి, ఎప్పుడైనా తెంపాలి, తెంపినప్పుడే మళ్ళీ గ్రోతింగ్ వస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఆడ రేట్ లేదని తెంపకుంటే మొక్క కూడా గిడసబారిపోయి అంత ఇట్లా ఉంటుందండి. కాకపోతే మనం మార్కెట్ రేట్ కాకుండా మనం దీన్ని చేయవలసిన పనులు అయితే తప్పకుండా చేసినప్పుడే డెవలప్మెంట్ ఉంటుంది.
అంటే ఎలాంటి మందులు కొట్టకుండానే మీకు ఇరవై ఐదు వేల ఖర్చు వచ్చింది. ఒకవేళ రసాయన ఎరువులు వినియోగిస్తే ఇంకెంత ఖర్చు వచ్చే అవకాశం ఉంటుంది?
అంటే రసాయన ఎరువులు అంటే మనం బయట మనం చూస్తూ ఉన్నాం అంటే స్ప్రేలు ఒకటి రెండు వీక్లీ రెండు వేస్తే మాత్రం పెరుగుతాయి. ఇప్పుడు మనం ఇది పంటకాలం యాభై నలభై నుంచి యాభై రోజుల నుంచి స్టార్ట్ అయింది అనుకోండి, మనం దాదాపు ఆరు నెలల దాకా కూడా ఈ పంటకాలం ఉంటుంది. ఉన్నప్పుడు మనము వీక్లీ వన్స్ ఇచ్చినా కానీ స్ప్రేల ఖర్చు పెరుగుతూనే ఉంటుంది. ఒక్కొక్క స్ప్రేకు ఐదు వందలు ఆరు వందలు అయితేనే ఉంటాయండి. అంటే ఇప్పుడు మనం ఆ స్ప్రేలు తగ్గించుకున్నాం కాబట్టి మనకు పెట్టుబడి ఎక్కువ అనిపిస్తలేదు.
ఓకే, ఇదండి పరిస్థితి. tamatasaagu అనేటువంటిది లాభాలు రాకపోయినా నష్టాలైతే రానటువంటి పంట. కానీ ఏదో ఒక రోజున మాత్రం ఈ పంటను నమ్ముకుంటే మంచి లాభాలు గడించేటువంటి అవకాశం ఉంటుందని రైతు సరికొండ కృష్ణారెడ్డి గారు చెప్తున్నారు.